డొనేట్ చేయాలంటే 20,000 అయితే పే చేయాల్సి ఉంటుంది. వాళ్ళ పేరు మీదే ఈ కార్యక్రమం అంతాను ఆ రోజు వాళ్ళ పేరు మీద కూడా రాస్తారు. ఇక్కడ అన్నదాన ప్రసాదం టైమింగ్స్ అయితే మార్నింగ్ 11:30 AM to afternoon 2 o'clock. ఇక్కడ అన్నదాన ప్రసాదానికి మనం ఎవరైనా అమౌంట్ అయితే డొనేట్ చేయాలంటే ఇక్కడే దీని లోపలే ఒక హుండీ అయితే మీకు దూరం కనిపిస్తూ ఉంది. ఈ హుండీలో మనం అమౌంట్ అయితే వేయచ్చు, లేదంటే ఇక్కడ అయితే హుండీలో వేయచ్చు, లేదంటే మన గూగుల్ పే, ఫోన్పే చేయాలంటే ఇక్కడైతే మీకు ఒక స్కానర్ కోడ్ అయితే కూడా ఇక్కడ బోర్డు అయితే పెట్టి ఉంది. మేము భోజనం చేసుకుని అయితే అవుట్ సైడ్కి అయితే వచ్చినాము. మీకు చూపిస్తున్నటువంటి గాలి గోపురం అవుట్ సైడ్ ఉన్నటువంటిది. ఇది ఈ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు ఈ గాలి గోపురాన్ని అయితే. ఈ చిక్కు తిరుపతి విశిష్టత ఏమిటంటే టెంపుల్ అయితే విజయనగర సామ్రాజ్య కాలంలో నిర్మించబడిందని భావిస్తున్నారు. ఇక్కడ అగ్నిదేవుడు విష్ణువు ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేసినట్లు చెబుతారు. చైత్ర మాసంలో నారాయణునికి పుబ్బ నక్షత్రం అనుగ్రహించిన రోజు జ్ఞాపకార్థం ఇక్కడ బ్రహ్మరథోత్సవం జరుగుతుంటారు. ఇక్కడ జన్మాష్టమి ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ చిక్కు తిరుపతి వచ్చేసరికి బెంగళూరు సిటీలోనే అవుట్కట్స్లో ఉంటుంది. ఈ వీకెండ్స్లో అయితే శని ఆదివారంలో టైంలో అయితే ఈ భక్తులు అయితే చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ చిక్కు తిరుపతి నుంచి అత్తిబెల్లి ఏరియాకి వచ్చేసరికి 20 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఎవ్రీ 30 మినిట్స్కి ఒకసారి అయితే బస్సు ఉంటా ఉంటుంది. 399C అనే బస్సు నెంబర్ కూడాను. బెంగళూరు సిటీలోని మెజెస్టిక్ సిటీ బస్ స్టాండ్ నుంచి మరియు టిన్ ఫ్యాక్టరీ ఏరియా నుంచి కూడాను రెగ్యులర్గాను చిక్కు తిరుపతి టెంపుల్కి బస్సులు అయితే రెగ్యులర్గా ఉంటానే ఉంటాయి.
ఈ టెంపుల్ దర్శనం టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 6:30 AM to evening 7:30 PM వరకు ఈ ఆలయం అయితే ఓపెన్లో ఉంటుంది.
తిరుపతి అయితే ఎవ్రీ 2 మంత్స్కి ఫ్యామిలీతో కలిసి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటానికి అయితే మేము వస్తూ ఉంటాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్.